యునైటెడ్ ఇంటర్నేషనల్ పీస్ యూనివర్సిటీ నుంచి వేములవాడ పట్టణానికి చెందిన పంపరి శంకరయ్యకు ఇటీవల గౌరవ డాక్టరేట్ పొందారు. ఈ సందర్భంగా మంగళవారం వారికి న్యాయవాదులు, మిత్రులు సన్మానం చేసి న్యాయవాదుల బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుడిసె సదానంద మాట్లాడుతూ న్యాయవాది పంపరి శంకరయ్య పీస్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ పొందడం గర్వంగా ఉందని వెల్లడించారు. తను మరిన్ని ఉన్నత స్థాయిలోకి ఎదగాలని సూచించారు. అలాగే మిత్రబృందం చేసిన సన్మాన కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు చిలుక రమేష్ మాట్లాడుతూ బహుజన బిడ్డ పంపరి శంకరయ్య గౌరవ డాక్టరేట్ పొందడం తన మిత్రులమైన మాకు గర్వంగా ఉందని వెల్లడించారు. ఇంకా ఉన్నత స్థాయిలోకి ఎదగాలని కోరారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు పీర్ మహమ్మద్ మాట్లాడుతూ చిన్ననాటి మిత్రుడు పంపరి శంకరయ్య పీస్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ పొందడం మాకు గర్వంగా ఉందన్నారు. న్యాయవాదుల సన్మాన కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కార్యదర్శి రజనీకాంత్, సీనియర్ న్యాయవాదులు నాగుల సత్యనారాయణ, గోపి, పురుషోత్తం, కిషోర్రావు, పిట్టల మనోహర్, అనిల్ కుమార్, అంజయ్య, పారువెళ్ల శ్రీనివాస్, సంపత్, అలాగే మిత్రులు చేసిన సన్మాన కార్యక్రమంలో ఎడ్ల చంద్రశేఖర్, సగ్గు భిక్షపతి, అలివేలు రాజేందర్, గోస్కుల కరుణాకర్, పీర్ మహమ్మద్, రజక సంఘం రాష్ట్ర మాజీ కన్వీనర్ మైలారం రాము, షాదుల్లా సత్తన్న, శ్రీనివాస్, పుత్తూరు శ్రీనివాస్, అన్వర్, హోలీ మొహమ్మద్, కోయినేని బాలయ్యలు పాల్గొన్నారు.
డాక్టరేట్ రావడము ఎంతో గర్వకారణం. మరి పత్రికా రంగము అనే దానిలో వచ్చినా కూడా ఈరోజు ఒక అడ్వకేట్ న్యాయవాది అనే ఒక ఉంది కాబట్టి న్యాయవాది డాక్టర్ శంకరన్ననే అంటారు. అది కూడా మాకు గర్వ గర్వించదగ్గ విషయమని భావిస్తూ ఈరోజు మన బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం చేయడానికి ఈరోజు రమ్మనగానే వచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మున్ముందు ఇంకా మన బార్ అసోసియేషన్లో కానీ ఇంకా శంకరన్న కానీ ఇంకా ఇలాంటి అత్యున్నతమైన పదవులు రావాలని కోరుకుంటూ సభ వేదిక ద్వారా ముగిస్తున్నాను.
మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లా అధ్యక్షులుగా ఉండి మరి వేములవాడ ప్రాంత బిడ్డ గత ముప్పై సంవత్సరాలుగా పత్రికా రంగమే ధ్యేయంగా సమాజ హితం కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి బలహీన వర్గాల బిడ్డ మరి ఈనాడు ఊటీలోని పీస్ యూనివర్సిటీ ద్వారా మరి డాక్టరేట్ వచ్చే శుభ సందర్భంగా వారికి వేములవాడ నుంచి హృదయపూర్వకమైనటువంటి మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, మరి చాలామంది సమాజ హితంలో భాగమై నిరంతరం వార్తా సేకరణ ద్వారా సమాజాన్ని గొప్ప చేయాలనే ఆలోచనతోని ఈ సమాజానికి నా వంతు కృషిగా, నా వంతు బాధ్యతగా నిరంతరం ఒక శ్రమించే ఒక బహుజన బిడ్డకు ఈరోజు డాక్టరేట్ రావడం పట్ల మరి యావత్తు ఈ యూత్ సంబంధించిన వాళ్ళందరూ కూడా వారిని అభినందిస్తూ వారి సేవలు ఇంకా సమాజానికి గొప్పగా ఉండి బలహీన వర్గాలకు చేదోడుగా వాదోడుగా ఉండి మరి ఇంకా డాక్టరేట్ కానీ ఇంకా పై స్థాయిలో వారి సేవలు వినియోగించే విధంగా ఉండాలని చెప్పి ఈ వేదిక ద్వారా వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.